రిషి సార్ ఎందుకు నటిస్తున్నారు అని రాధమ్మను అడిగి గుండె పగిలే నిజం తెలిసి జగతిని తీసుకుని డీబీఎస్టీ కాలేజీకి వెళ్ళిన వసుధార. ఇంతకు ఏం జరిగింది? అసలు రిషి సార్ నటిస్తున్నారు అని చెప్పేసి వసుధారకి ఎలా తెలిసింది? మరి రాధమ్మ చెప్పిన ఆ నిజమేంటి? మరి జగతి వసుధారకి ఎక్కడ కలిసింది? డీబీఎస్టీ కాలేజీకి వసుధార జగతిని తీసుకుని వెళ్ళటం ఏంటి? దంతా కూడా వీడియోలు చూసి తెలుసుకునేద్దాం. గుప్పెడంత మనస్సు అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతోందనేది ముందుగా తెలుసుకోవాలంటే వీడియోను లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. మొత్తం మీద ఇక రిషి అయితే తన ఉంగరాన్ని బుజ్జి ద్వారా వసుధారకి పంపించాడు. దాంతోపాటు డబ్బుని కూడా పంపించాడు. అలా రెంట్ని కూడా తీసుకున్న వసుధార ఉంగరం చూసి అక్కడ ఉన్నది రంగా కాదు రిషి అని కన్ఫర్మ్ చేసుకుంది. ఆ తర్వాత రాధమ్మ దగ్గరకు వెళ్ళి ఏం జరిగిందో చెప్పండి బామ్మ అని చెప్పని అడుగుతుంది. ఏం జరిగింది? ఏమీ జరగలేదమ్మా అని చెప్పని అంటూ ఉంటే నాకు నిజం మొత్తం తెలుసు, దయచేసి మీరు చెప్పండి అని చెప్పని అంటుంది. ఏం నిజం తెలుసు నువ్వు చెప్పు అంటే ఇక్కడున్నది రంగా కాదు రిషి అని నాకు తెలుసు అంటుంది ఇక వసుధార. ఆ మాటలతో రాధమ్మ అదేంటమ్మా అలా ఎలా అంటావు? కాదు, ఇక్కడున్నది మా రంగానే, ఊరందరూ చెప్తుంటే కూడా నువ్వు నమ్మవా అని చెప్పని అంటే నా మనసు నాకు అబద్ధం చెప్పదు. ఇప్పటి వరకు సార్ చెప్తున్నా కూడా నేను సరే అంటూ వచ్చిన కారణం ఏంటంటే రిషి సార్ ఖచ్చితంగా అబద్ధం చెప్తున్నారు, తను రంగాననే విషయం అబద్ధమని నన్ను నమ్మించే ప్రయత్నం చేస్తున్నారు అని నాకు తెలుసు కాబట్టి. ఇప్పుడు ఆయన ఉంగరం పంపించారు. ఆ ఉంగరం చూసిన వెంటనే నాకు అర్థమైంది ఆయనే రిషి సార్ అని. ఆయన రిషి సార్ కాకపోతే నా ఉంగరం దొరికిన వెంటనే తీసుకొచ్చి నీకో నాకో ఇవ్వాలి. కానీ ఆయన తనతో తీసుకెళ్లి బుజ్జితో పంపించారంటేనే ఇప్పుడు ఆయన చెయ్యబోయే పనికి నన్ను కూడా రెడీగా ఉండమన్నారని అర్థం. ఇప్పుడు మీరు చెప్పండి, ఇక్కడ ఉన్న రిషి సార్ అసలు ఇక్కడెందుకున్నారు? ఎందుకు ఇక్కడ ఉండాల్సి వచ్చింది? మా అందరికీ దూరంగా ఎందుకు ఇక్కడ తలదాచుకుని ఒక ఆటో డ్రైవర్గా ఉండాల్సి వచ్చింది అని అడుగుతుంది. దాంతో రాధమ్మ కళ్ళు తుడుచుకుంటూ, నా మనవడు రంగా ఆటో డ్రైవర్. ఒక రోజున ఈ రిషి తన తల్లిని తీసుకుని ఈ ఊరొచ్చాడు. అలా వచ్చి మా ఇంటి తలుపు తట్టాడు. అలా తలుపు తట్టిన వెంటనే మా అమ్మని మీ ఇంట్లో ఉంచుతాను అని చెప్పని అడిగాడు. మా ఇంటి తలుపే ఎందుకు తట్టాడో తెలుసా? జగతి నాకు మేనకోడలవుతుంది, అందువల్ల రిషి మా ఇంటి తలుపు తట్టాడు అనగానే, అవునా, మా అత్తయ్య రిషి సార్తో కలిసి వచ్చారా? మా అత్తయ్య అసలు బ్రతికే లేరు కదా అని అనగానే, మీ అత్తయ్య బ్రతికే ఉంది, చనిపోలేదు. అలా చనిపోయింది అని చెప్పి అందరూ నమ్మేలా చేసి తన తల్లిని కాపాడుకున్నాడు రిషి. అలా కాపాడుకునే క్రమంలోనే మా ఇంటికొచ్చి జగతిని మా ఇంట్లో ఉంచమని చెప్పాడు. ఎక్కడ ఉంచినా సరే ప్రాబ్లం అవుతుంది అని చెప్పి నేనే అన్నాను. ఎందుకంటే ఇప్పుడు నువ్వెక్కడున్నావో తెలిసినప్పుడు లేదా నీలాంటి మనిషి ఎక్కడున్నాడో తెలిసినప్పుడు ఖచ్చితంగా వాళ్ళు ఏదో ఒకటి చేస్తారంటే అప్పుడు జగతిని తీసుకువెళ్ళి నా స్నేహితురాలింట్లో దాచిపెట్టాను. తను ఇప్పుడు అక్కడే ఉంది. కావాలంటే నిన్ను అక్కడికి తీసుకెళ్తాను. రిషి నీకు ఉంగరం పంపించాడా అంటుంది. అవును, ఇదిగోండి, ఉదయం మిమ్మల్ని అడిగాను కదా విఆర్ ఉంగరం కోసం అని అంటే, అంటే దాని అర్థమేంటో తెలుసా? నువ్వు జగతి దగ్గరికి వెళ్ళాలని, జగతిని తీసుకుని తను ఇప్పుడు అంటే రిషి ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాడో అక్కడికి వెళ్ళాలని అని చెప్పని అంటుంది. అది మీకెలా తెలుసు అంటే, నేను ఉంగరం పంపిస్తే వసుధార కూడా అమ్మని తీసుకుని రావాలని అర్థం నానమ్మ. నేను పంపకపోతే నేను ఒక్కడనే వెళ్తున్నానని అర్థం, నీకిదే గుర్తు అని చెప్పి నాకు చెప్పి వెళ్ళాడు అంటుంది. అవునా, మరి జగతి మేడం అదే మా అత్తయ్య ఎక్కడున్నారు అని అడుగుతుంది వసుధార. నా స్నేహితురాలింట్లో ఉందని చెప్పాను కదా, తీసుకెళ్తాను పదా అని చెప్పి ఇక రాధమ్మ తనతో పాటు వసుధారని తీసుకుని తన స్నేహితురాలింటికి, పక్క ఊర్లో ఉన్న తన స్నేహితురాలింటికి తీసుకెళ్తుంది. అక్కడ జగతి కూర్చుని ఆలోచిస్తూ ఉంటుంది. రిషి వసుధారని పంపిస్తాను అన్నాడు కదా, వసుధార వస్తే ఇక నేను కాలేజీకి వెళ్ళి అక్కడ శైలేంద్రకు దేవయానికి ఖచ్చితంగా బుద్ధి చెప్పి తీరుతాను అని అనుకుంటూ ఉంటుంది. ఈలోపే వసుధార వచ్చి అత్తయ్య అని చెప్పి పిలిచేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది ఇక వసుధార అయితే, సారీ జగతి అయితే. ఒక్కసారిగా జగతి షాక్ అయి వసుధారని చూసి వచ్చేసావా అంటూ ఉంటే, నేను వచ్చేసాను, కానీ మీరున్న విషయం ఎందుకు బయట పెట్టలేదు, ఎందుకు మీరు ఇంత దోబుచ్చులాడారు, అక్కడ మావయ్య ఎంత బాధపడుతున్నారు అని అనేసరికి, మీ మావయ్యని కాపాడుకోవడానికి మాకింతకంటే మార్గం దొరకలేదు. నన్ను రిషిని చంపటానికి వెనకాడని వాళ్ళు మీ మామయ్య ప్రాణాలు మాత్రం తీయరు, ఆ నమ్మకం మాకుంది. ఎందుకంటే మా బావగారు ఖచ్చితంగా వాళ్ళని చంపేస్తారు అలాంటిది ఏదైనా జరిగితే. అందుకే ధైర్యంగా ఆయన అక్కడ అక్కడ ఆయన్ని ఉండనిచ్చి మేమిద్దరం ఇక్కడే ఉన్నాము అని చెప్పని అంటూ, అసలు నువ్వు కాలేజ్ నుంచి వచ్చేస్తున్న విషయం రిషికెలా తెలిసింది అంటుంది. నాకదే అర్థం కాలేదు అత్తయ్య అని చెప్పని అనగానే, అందులోనూ ఆ రోజు ఆయన వచ్చింది కాకతీయ కాకతాళీయంగానే నాకు అనిపించలేదు, ఖచ్చితంగా నేను వస్తున్నాననే విషయం తెలిసే వచ్చారనిపించింది అనగానే, ఆ విషయం రిషికి చెప్పింది మీ మావయ్య మహేంద్ర అంటుంది. అంటే మీరిక్కడున్నారనే విషయం మావయ్యకి కూడా తెలుసా అంటే తెలుసు. రిషి నన్ను కాపాడి తీసుకొచ్చి ఇక్కడ దాచిపెట్టిన తర్వాత మీ మావయ్యకి విషయం మొత్తం చెప్పాడు. ఆ తర్వాతే అక్కడి నుంచి రిషి వచ్చేశాడు. రిషి అనుకుని మా రాధ అత్తయ్య వాళ్ళ మనవడిని చంపేశారు శైలేంద్ర మనుషులు అని చెప్పని అంటుంది. అది తెలిసి రిషి చాలా బాధపడ్డాడు.
అలా తను చనిపోయాడు అన్న తర్వాతే రిషి కనిపించకుండా పోయాడు. అక్కడ బాడీ ముక్కులకి దొరికే వరకు కూడా రిషి ఇక్కడే జాగ్రత్తగా వేరే చోట దాక్కుని ఆ తర్వాత ఇక్కడికి వచ్చాడు. ఊర్లో అందరికీ కూడా రిషి రంగగానే తెలుసు, ఎందుకంటే రంగా రిషి ఒకేలా ఉంటారు కాబట్టి. నన్ను ఇక్కడే దాచి తను ఇక్కడికే వచ్చి సేఫ్ అయిన తర్వాత మహేంద్రకు విషయం మొత్తం చెప్పాడు. మహేంద్ర అందుకే అంత ధీమాగా అక్కడ కూర్చున్నాడు అని చెప్పేసి జగతి అనేసరికి ఒక్కసారిగా వసుధార జగతిని గట్టిగా హత్తుకుని ఏడ్చేస్తూ ఉంటుంది. కంగారు పడకు, నువ్వక్కడ కాలేజీని జాగ్రత్తగా చూసుకోవాలి అని చెప్పేసేసి హ్యాండిల్ చెయ్యగలవు అని చెప్పి వదిలొచ్చాడు. ఇక నువ్వు రిషి కోసం తిరిగి ఆ కాలేజ్ మొత్తాన్ని వాళ్ళ చేతుల్లో పెట్టొచ్చేసరికి వాడికి కోపం వచ్చింది. అందుకే శైలేంద్ర ఇక్కడికి రావాలి అని, అలా వచ్చిన శైలేంద్రతోటి తను డీబీఎస్టీ కాలేజీకి వెళ్ళాలి అని ప్లాన్ చేసుకుని సరోజ ఫోటోని ఆ పెళ్లి కొడుక్కి పంపించాడు. పెళ్లి కొడుక్కి ఎవరూ లేరని, వాడు శైలేంద్ర మనిషి అని చెప్పి తెలుసుకునే రిషి ఆ పనిచేశాడు. శైలేంద్ర వాళ్ళని తీసుకొచ్చేలా కూడా రిషియే వాణ్ణి మోటివేట్ చేశాడు. వాళ్ళు ఇక్కడికి వచ్చాక రిషి వాళ్ళ కళ్ళబడి ఇప్పుడు రిషిని వాళ్ళు తీసుకెళ్లేలా చేశాడు. దంతా చాలా పక్కా ప్లాన్డ్గా చేసుకుంటూ వచ్చాడు. ఇప్పుడు రిషి డీబీఎస్టీ కాలేజీలో అడుగు పెట్టబోతున్నాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత నన్ను కూడా తీసుకెళ్ళి అక్కడ ఎండి సీట్లో కూర్చోపెట్టి శైలేంద్రకు దేవయానికి ఊహించని విధంగా ఒక గట్టి కౌంటర్ ఇవ్వాలనేది రిషి ఆలోచన అని జగతి చెప్తుంది. మరి నన్ను అని చెప్పని అంటే వాడు వెళ్ళిపోయాడు కదా, ఇప్పుడు నీకు ఆ బాధ్యత అప్పగించాడు, రెండు రోజుల్లో మన ప్రయాణం అని చెప్తుంది జగతి. సరే అంటుంది వసుధార. ఇక ఈలోపు రిషి అక్కడికి వెళ్ళిపోయి డీబీఎస్టీ కాలేజీలో రంగానే రిషి అని చెప్పి శైలేంద్ర వాళ్ళు నమ్మేలాగా తన ప్రవర్తనని ఉంచి థర్డ్ డే ఎప్పుడైతే వసుధార జగతిని తీసుకుని బయలుదేరిందో ఆ రోజు ఉదయం పెద్ద మీటింగ్ హెల్డ్ చేస్తాడు. ఆ మీటింగ్లో చాలా విషయాలు చెప్తాడు. అసలు శైలేంద్ర రిషికి అంటే రంగాకి చెప్పని విషయాలు కూడా రిషి చెప్తూ ఉండేసరికి శైలేంద్ర ఆశ్చర్యపోతూ చూస్తూ ఉంటాడు. ఇదంతా దేవయానికి చెప్పేసరికి నాకెందుకో వాడు రిషినే అనిపిస్తోంది అని చెప్పని అంటూ ఉంటుంది. ఈలోపే ఒక్క నిమిషమమ్మా, ఏంటో హడావిడిగా ఉంది అని చెప్పి చూస్తూ ఇక శైలేంద్ర మెయిన్ గేట్ వైపుకి చూసేసరికి అక్కడ వసుధార జగతి వస్తూ ఉంటారు. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు శైలేంద్ర. అమ్మ జగతి పిన్ని వస్తోంది, వసుధార వస్తోంది, జగతి పిన్నిని ఆ షూటర్ చంపేశాడు, వసుధారని నా మనుషులు చంపేశారు, మరి ఇద్దరు ఎలా వస్తున్నారు నాకు అర్థం కావట్లేదంటే రిషిగాడు చాలా పక్కాగా ప్లాన్ చేశాడురా, అర్థం కావట్లేదా నీకు? ముందు వాడొచ్చాడు, వెనక వాడు కాపాడుకున్న వాడి తల్లిని తీసుకొచ్చాడు, తల్లితో పాటు వాడు కాపాడి జాగ్రత్త చేసుకున్న వాడి భార్యను తీసుకొచ్చాడు, మొత్తమంతా ప్లాన్ చేసి మనల్ని ట్రాప్లో ఇరికించాడు అంటుంది దేవయాని. అంటే ఇప్పుడు మనం బయటపడితే అంటే నువ్వు బయట పడకు, జాగ్రత్తగా ఉండు అంటూ ఉండగానే ఈలోపు అక్కడికి ఫణీంద్ర వచ్చి ఏంట్రా ఏమైంది అని అడిగేసరికి ఏం లేదు డాడ్ అని చెప్పని అంటాడు శైలేంద్ర. పద, నీకోసం చాలా సర్ప్రైజులు వెయిట్ చేస్తున్నాయి అని చెప్పని అంటూ ఇక శైలేంద్రని తీసుకుని మీటింగ్ రూమ్కి వెళ్తాడు ఫణీంద్ర. అక్కడ రిషి డిబిఎస్టీ కాలేజ్కి ఎండీగా జగతిని ప్రకటించి జగతిని సీట్లో కూర్చోపెడతాడు. ఆ తర్వాత వసుధారని మ్యాథ్స్ సబ్జెక్ట్కి లెక్చరర్గా ప్రకటిస్తాడు. ఇక ఇప్పుడు నేను చైర్మన్ హోదాలో ఉండబోతున్నాను, ఎందుకంటే మా పెద్దనాన్న రిజైన్ చేయబోతున్నారు అని చెప్పని అనేసరికి మా డాడ్ ఎందుకు రిజైన్ చేస్తారు అని చెప్పని అంటాడు శైలేంద్ర. శైలేంద్ర చంప పగలగొట్టినటువంటి ఫణీంద్ర, మీరు చేసిందేంటో ఇప్పటి వరకు జరిగిందేంటో నాకంతా తెలుసు అనేసరికి షాక్ అయిపోతాడు. బావగారు వదిలేయండి అంటుంది జగతి. లేదమ్మా, నువ్వు నాకు చెప్పిన రోజునే నేను వీడికి బుద్ధి చెప్పుంటే కథ ఇంత దూరం వచ్చుండేది కాదు అని చెప్పని అంటారు. అంటే మా డాడ్కి మా గురించి తెలిసి కూడా సైలెంట్గా ఉన్నారా అని చెప్పి శైలేంద్ర షాక్ అయిపోతాడు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో రిషి డిబిఎస్టీ కాలేజీలో అడుగుపెట్టి జగతిని వసుధారని అక్కడికి రప్పించి దేవయాని శైలేంద్రకు ఎటువంటి షాకులు ఇవ్వబోతున్నాడు. మరి నిజంగానే ఫణీంద్రకు తెలిస్తే ఇక శైలేంద్ర పని అంతే. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేసి వీడియో షేర్ చేయండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన.